జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం. అన్న, మీరంటే నాకు చాలా ప్రేమ. మొదటిసారి నాకు టికెట్ ఇప్పించారు. ఒక డాక్టర్ అని చెప్పి గౌరవంతో నాకు ప్రజాసేవ చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. ఈ 5 సంవత్సరాలు మీ వెంట నడిచాను. ఎంత మీరు పిచ్చి అంటే నా లోకమే మీదైపోయిందన్న. పొద్దున్న లేచినప్పటి నుంచి వాట్సాప్లో ప్రతి దాంట్లో కూడా, టీవీలో, సాక్షి పేపర్లో మీ మొహం చూస్తే కానీ ఆ రోజు నాకు గడవని పరిస్థితి. ఎంతగా నా జీవితంలో మీతో పెనవేసుకుపోయిందో నేను చెప్పలేను. మిమ్మల్ని దగ్గరగా వచ్చినప్పుడు 2-3 మాటల కన్నా మీతో ఎక్కువ మాట్లాడలేను. అంటే అదొక ఆనందం. నేను ప్రేమించే వ్యక్తి, నేను ఆరాధించే వ్యక్తి నేను చూసినప్పుడు కలిగే ఆనందంతో నాకు మాట వచ్చేది కాదన్న. కానీ గత 10 రోజులుగా నా ప్రమేయం లేకుండా ఇటు ఎల్లో మీడియాలో వచ్చినటువంటి న్యూస్ కానివ్వండి, నాకు టికెట్ విషయంగా స్పష్టత లేకపోయినా కాన్షియన్స్లో ప్రజలు నా మీద ఎంతో అభిమానంతో ఫోన్లు చేస్తున్నప్పటికీ కొంతమంది నాయకులు ఈ అబ్బాయి టీడీపీ వాళ్ళతో అమ్ముడు పోవడానికి రెడీ అయ్యాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇతను టికెట్ ఇవ్వట్లేదు, ఇతను దూరం పెడుతున్నాడు అని ప్రచారం చేశారన్న. నిజంగా నా మనసు చాలా బాధపడుతుందన్న. మిమ్మల్ని కలిసి అన్న నాకు టికెట్ కూడా అవసరం లేదు, నేను మీ మనిషిగా ఉంటాను, నేను అలాంటి తప్పుడు పని చేయను, నేను కూడా మీరు నమ్మినట్లే మీరు నమ్మే యేసుక్రీస్తు ప్రభుని కూడా నేను ఇష్టపడతాను, ఆయన్ని నేను కూడా ప్రార్థన చేస్తాను. అలాంటిది నా మనసు కుంగిపోయిందన్న. గత వారం 10 రోజులుగా చాలా కన్నీళ్ళతో, చాలా చాలా కన్నీళ్ళతో బాధపడ్డాను. నేను ప్రేమించే వ్యక్తి విశ్వాసాన్ని నేను చూరగొనలేకపోయాను అనే ఒక బాధ. నేను ఒక డాక్టర్ అన్న, మానసికంగా నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను. అలాంటిది ఈ జీవితం చాలు, ఈ నింద నేను భరించలేను, నిజాయితీగా ఉండాలని కోరుకున్నా. చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, ఏదో కమ్యూనికేషన్ గ్యాప్తో కొంతమంది సరిగ్గా మాట్లాడకపోవడమను, కొంచెం నా ఫేస్ కొద్దిగా సీరియస్గా ఉంటుందను అట్లా. అంతేకాని వ్యక్తిగతంగా నేను ఎవ్వరికీ ద్రోహం చేయలేదన్న. అది టీడీపీ వాళ్ళకి కూడా తెలుసు, మేము ఎంతగా ప్రలోభ పెట్టాము ఈ అబ్బాయిని అనేది టీడీపీ వాళ్ళకి కూడా తెలుసు. కానీ మా నాయకుల్లో కొంతమంది ఈ అబ్బాయి చేతులారా చేసుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి మీ యొక్క నమ్మకాన్ని పోగొట్టుకున్నాడు అంటూ ఇది తట్టుకోలేకపోతున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, నాకు మంచి జీవితం ఉంది, డాక్టర్ సంపాదించుకోగలుగుతాను, నాకేం రాజకీయాలతో కంపల్సరీ రాజకీయాలకు కంటిన్యూ అవ్వాల్సి వస్తా. కానీ ఈ నిందను భరించలేకపోతున్నాను. నేను చనిపోదామని డిసైడ్ చేసుకున్నాను అన్న. కానీ నేను ఒకటే, నా చావు ద్వారా మీరు బాధపడకూడదు. చనిపోయే వ్యక్తి నిజం చెప్తాడు, చనిపోయే వ్యక్తి నిజమే మాట్లాడతాడు అని లోకం నమ్ముతుంది. కాబట్టి నేను చనిపోదలుచుకున్నాను. చనిపోయే ముందు మీకు రికార్డ్ చేసి పంపిస్తున్నానన్న. దయచేసి మిమ్మల్ని అభిమానించే వ్యక్తిగా మీరు నన్ను గుర్తుపెట్టుకుంటే చాలు. నేను నా కాన్షియన్స్ ప్రజలకి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరికీ కూడా ఇదే వేదిక, ఇదే దీని మీద చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మేధావి. జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ప్రేమిస్తారు, దళితుల్ని ప్రేమిస్తారు. నేను ఎప్పుడు ఆయన పక్కన వెళ్తే కూర్చోబెడతారు. ఇంతకన్నా గౌరవం నాకు అవసరం లేదు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న దళితులు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసి మన ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరుకుంటూ, అన్న నేను ఏ లోకంలో ఉన్నా నన్ను గుర్తు తెచ్చుకోండి అన్న. చాలు, సెలవు అన్న.
Subscribe us and press the bell icon for more interesting updates.